ఇప్పుడు ఆ కంకరగుంట గేట్ కింద ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ దాంట్లో వెళ్తుంటే ఎందుకంటే హార్న్ కొడతారు? నాకు I could not understand. అక్కడ ఇంకో ఇంకో బండి పక్కన పోదు కదా, వెనకవాడు ఎందుకు హార్న్ కొడతాడు? Recently I had been to Gangtok అండి, ఎకో ఫ్రెండ్లీ బెస్ట్ స్టేట్ ఇది. అసలు మీకు మంచి శంకర్ లాడ్ సెంటర్, జిన్నా టవర్ సెంటర్లో ఉంటే కూడా మీకు హార్న్ వినపడదండి అసలు. అసలు Nathula pass seventeen thousand feet హైట్కి నేను వెళ్తుంటే అసలు ఆ ఘాట్ మీ అందరూ చూసే ఉంటారు, ఒక్కడ హార్న్ కొట్టడండి. Everybody they keep left. వాడు అంత హెయిర్ పిన్ బెండ్ ఉన్నా సరే వాడు అక్కడే ఉంటాడు, భయం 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 కొట్టుకుంటూ ఎవడు పోడండి అసలు. దరిద్రం, మనం బ్రిడ్జ్ మీద పోతుంటుంటే రెండు బళ్ళు ఇట్ట ఇట్ట పో- రెండు ఆటోలు ఇట్ట పడితే వెనక వాడు కొయ్యి కొడుతుంటాడు. ఈ ఆటో వెనక ఈ ఆటో ఉండాలి అని అంటే పక్కన టూ వీలర్కి స్పేస్ ఇస్తే టూ వీలర్ వాడు వెళ్ళిపోతాడు, అప్పుడు హార్న్ కొట్టాడు. హార్న్ కొట్టకూడదండి. హార్న్ ఎప్పుడు కొట్ట ఎందుకు కొట్టడం అంటే నీ డ్రైవింగ్ బాగాలేదు అన్నారు. అమెరికాలో వెనకవాడు హార్న్ కొట్టాడు అని అంటే ముందు వాడిని అవమానపరిచినట్లు లెక్క. మనకి హైవేల్లో చూస్తుంటుంటాము, హండ్రెడ్ హండ్రెడ్ అండ్ ట్వంటీ వెళ్ళ ట్రాక్ డివైడర్ పక్కన ట్రాక్, నువ్వు ఒక సిక్స్టీ ఎయిట్ అయితే నెక్స్ట్ ట్రాక్, ఆ తర్వాత బిలో సిక్స్టీ అవుతుంది. వీడు వన్ ట్వంటీ ట్రా హండ్రెడ్ ట్రాక్లో అరవై మైళ్ళ స్పీడ్తో పోతూ ఉంటుంటాడు, అరవై అరవై కిలోమీటర్. ఆ వెనక హార్న్ కొట్టాల్సి వస్తుంది, నువ్వు తప్పుకోరా నాయన అని. నువ్వు అరవై మీ అరవైలో పోతున్నప్పుడు థర్డ్ ట్రాక్లోకి ఉండాలి. ఇవి ఎవరు చెప్తారు? ఇవి ఎలా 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 టపాసులు అని చెప్పినప్పుడు అది ఎంత ఉంటుంది తెలుసా అండి? Hundred and twenty, hundred and fifty, hundred and twenty five decibels. అది టపాకాయలు మినిమం ఎంత ఉండాలంటే సిక్స్టీ ఫైవ్ టు సెవెంటీ ఉండాలి. ఇప్పుడు సిటీస్లో అయితే ఎయిటీ ఫైవ్ టు నైంటీ ఉంది డెసిబుల్స్. ఇది ఖచ్చితంగా భవిష్యత్తులో చాలా దెబ్బతీస్తుంది.